తిరుమల లడ్డు విషయంలో సుప్రీంకోర్టు వ్యాఖ్యల్ని మీరు ఎలా చూస్తారు?
అంటే మనము సుప్రీం కోర్టు వ్యాఖ్యలని యాక్చువల్లీ మనం చెప్పాలంటే మీడియా చూపిస్తున్నట్టు ఏదో ప్రభుత్వానికి చాలా వ్యతిరేకంగా ఉంది లేకపోతే అనే దానికంటే అసలు ఇటువంటి వచ్చినప్పుడు అపచారాలు జరిగినప్పుడు ఎలా తీసుకుంటే బాగుంటుంది అని సూచనప్రాయంగా చెప్పినట్టు ఉందండి. అంటే దీని ఇటువంటి అపచారాలు ఎందుకంటే కొన్ని కోట్ల మంది మనోభావాలకు సంబంధించింది కాబట్టి చాలా సెన్సిటివ్ విషయము. అందుగురించి పూర్తిగా దర్యాప్తు జరగకుండా ఇమీడియట్ గా న్యూస్ ని సెన్సేషనలైజ్ చేయడం ఆపితే మంచిది అని చెప్పింది అనమాట. ఇక్కడ మీరు వాళ్ళ అంటే సుప్రీం కోర్ట్ మెయిన్ అబ్జర్వేషన్స్ ఏంటంటే ఇదే ఫస్ట్ ఏంటంటే రిలీజియస్ సెంటిమెంట్స్ అనమాట. ఇంతమంది ఉంటారు, ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. సో అందు గురించి ఎంతో మంది కోట్లాది మంది మనోభావాలకు సంబంధించింది కాబట్టి మీరు మతాల్ని రాజకీయాల్ని కలపకండి అని ఒకటి చెప్పారనమాట. ఇంకోటి ఏం చెప్పారంటే మీరు ఆల్రెడీ ఒక జ్యుడిషియల్ ప్రాసెస్ మనకి ఏదైనా డిక్లేర్ చేస్తే ఆ జ్యుడిషియల్ ప్రాసెస్ని మీరు నమ్మాలి, అది ఇంకోటి. ఇంకో మిగతాది ఏంటంటే మీడియాకు కూడా వాళ్ళు ఏం చెప్పారంటే ఇది ఎక్కువ స్పెక్యులేషన్ మాత్రం చేయకండి, కొంచెం దాంట్లో ఏంటంటే కొంచెం మనకి ఇంకా ల్యాబ్ రిపోర్ట్లు దాంట్లో నిజంగా వాడారా లేదా, ఎంత శాతం వాడారు, ఇటువంటి ఇంకా రావాల్సింది ఉంది. సో అందు గురించి మనకి తొందరపడిపోయి లేకపోతే జనాల మనోభావాలతో మీరు ఆటలు ఆడుకోకండి అని చెప్పినట్టుందన్నమాట. అంటే ఇక్కడ ఏదో ఒక పార్టీ ఇప్పుడు అక్కడ టీడీపీ లేకపోతే ఈ గవర్నమెంట్కి కానీ అగేన్స్ట్ లేకపోతే వైఎస్ఆర్సీపీకి ఒక వాళ్ళకి ఏదైనా పార్టీలకి సంబంధించి వాళ్ళు అంతగా ఏం చెప్పలేదు, సూచనప్రాయంగా ఇది ఇలా జరగాలి.
కానీ ప్రసాద్ గారు, ముఖ్యంగా చూస్తే కనుక సుప్రీంకోర్టు ప్రధానంగా కొన్ని ప్రశ్నలు అయితే లేవనెత్తింది. ముఖ్యంగా నెయ్యి కల్తీ అయిన దానికి సాక్ష్యాలు ఉన్నాయా, అలాగే సిట్ విచారణ సరిపోతుందా, అలాగే లడ్డు శాంపిల్స్ ముందుగా పరీక్షించారా లేదా అని కొన్ని వ్యాఖ్యలు అయితే చేసింది. ఇది ప్రభుత్వానికి దెబ్బ, ప్రభుత్వానికి చెంపపెట్లు అంటే అలాంటి వ్యాఖ్యలు ప్రధాన ప్రతిపక్షం చేస్తుంది. అంటే ఇది ఒక పార్టీ విజయంగా వాళ్ళు చూస్తున్న పరిస్థితి. నిజంగానే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఏదో ఒక పార్టీకి విజయంగా కాదు, కొన్ని సూచనలు మాత్రమే చేస్తుంది అనుకోవాలా?
అంటే ఇదేంటంటే రాజకీయాల పార్టీకి చెంపదెబ్బ విజయం అలా చూడకూడదు అంటున్నానండి. ఇది ఏంటంటే ముఖ్యంగా మీరు ఫాలో అవుతున్న ప్రాసెస్ తప్పు, కొన్ని చోట్ల కరెక్షన్ చేసుకోండి, జనాల మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి అని అంటున్నారు. అంటే
ప్రసాద్ గారు, మీ వాయిస్ రావడం లేదు.
ఇప్పుడు ప్రభుత్వం చూడాల్సింది ఏంటంటే ఈ ప్రాసెస్ కరెక్ట్.
ప్రసాద్ గారు, మీరు మ్యూట్లోకి వెళ్ళిపోయినట్టున్నారు.
సార్ వినిపిస్తుందా?
ఓకే ఓకే, ఇప్పుడు వినిపిస్తుంది.
సో ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఈ రాజకీయాల్లో ఓటమిలా గెలుపులా కాదు కదా ఇప్పుడు ముఖ్యము, జనాల మనోభావాలకి వాళ్ళకి మన కలియుగ దైవం అయినట్టు వెంకటేశ్వర స్వామి వారిది అపవిత్రం అయ్యింది, అది ముఖ్యం ఇక్కడ. సరే, కోర్టు ఏంటంటే గవర్నమెంట్ ఫాలో అవ్వాల్సింది కాన్స్టిట్యూషన్. ఆ కాన్స్టిట్యూషన్లో ఏదైనా తప్పిదాలు జరుగుతుంటే, ప్రాసెస్ సరిగ్గా ఫాలో కాకపోతుంటే అది నిలదీసే పాత్ర మనకి సుప్రీం కోర్టు ఉంటుంది. సో అందుగురించి వాళ్ళు కొన్ని ప్రశ్నలు వేశారు. దీనికి మళ్ళీ మనకి 3rd of October మనకి ఇంకొక హియరింగ్ ఉందన్నమాట. సో అందుగురించి ఇవి అబ్జర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ అబ్జర్వేషన్లకి గవర్నమెంట్ సమాధానం చెప్పి తీరాల్సిందే. సో అందుగురించి ఇక్కడ మనం చూడాల్సింది ఇటువంటి విషయాలు, సున్నితమైన విషయాల్లో మనం గబక్కున మీడియాలోకి వెళ్ళిపోయి, లేకపోతే మీరు చూస్తే రిపోర్ట్ కూడా చూస్తే మనకి టీటీడీ స్టాంప్ పేపర్ మీద కూడా ఏం లేదు, ఒక నార్మల్ రిపోర్ట్, దాని మీద డేట్ లేదు, ఇవి లేవు. సో కొన్ని ప్రశ్నార్థకంగా ఉన్నాయి. సో మనకి ఇక్కడ చూసుకుంటే ప్రాసెస్ కాన్స్టిట్యూషన్ వైజ్ ఏవైతే ఉందో చెప్పారు, కానీ అపచారం
అంటే ప్రసాద్ గారు, ఇక్కడ ఒక మాట ఏంటంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎన్డీడీబీ రిపోర్టు పదే పదే ప్రస్తావిస్తుంది కదా, మరి ఎన్డీడీబీ రిపోర్ట్ని పరిగణలోకి తీసుకోలేదంటారా సుప్రీంకోర్టు?
అది ఇంకా వాళ్ళు తీసుకున్నప్పటికీ కొన్ని ఇప్పుడు లోపాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎత్తి చూపించారు, దానికి మీరు సమాధానం చెప్పండి అని అడిగారు గవర్నమెంట్కి. అఫ్ కోర్స్ ఇప్పుడు ఏంటంటే ఒకటే రోజు జడ్జిమెంట్ కూడా ఇంకా అవ్వలేదు కదా. ఒక రోజు ఏంటంటే హియరింగ్ జరిగింది, దీంట్లో వాస్తవ వాస్తవాలు ఎన్ని ఉన్నాయి, ఏమున్నాయి, అసలు మీరు ప్రాసెస్ కరెక్ట్గా ఫాలో అయ్యారా లేదా అన్న విషయం గురించి చర్చించారనమాట.
అవును.
సో దానికి తోడు ఇప్పుడు గవర్నమెంట్ మళ్ళీ రెస్పాండ్ అవ్వాల్సి, నెక్స్ట్ హియరింగ్ కల్లా రెస్పాన్స్ అవ్వాల్సి వస్తుంది. మూడో I think 3rd of October ఉందన్నమాట. సో అందు గురించి డెఫినెట్లీ ఒకటేంటంటే కాన్స్టిట్యూషనల్లీ ప్రాసెస్ ఏదైతే ఉందో అదొకటి, అపచారం జరిగినప్పుడు ఏం చెయ్యాలి అనేది ఇంకా మనకి పీఠాధిపతులు, పెద్దవాళ్ళు, గురువు గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సూచించాలన్నమాట.